ఈ వీడియో కోసం మా అన్నయ్య కొడుకుని శ్రీనాథ్ని మాత్రం సావదొబ్బాను. అయితే చిరాకు పుట్టుండొచ్చు, కానీ పాపం ఎంతో పేషెన్స్తో మాత్రం చాలా బాగా వీడియో తీశాడు.
హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇలాంటి ఊడల మర్రులు అయితే విలేజ్లో చాలా బాగా కనిపిస్తాయి. అండ్ సిటీలో మాత్రం ఇలాంటివి కనిపించవు. మనం నీలాద్రిలో వస్తుంటే ఇది ఒకటి అరుదు చాలా బాగా కనిపించింది. ఇక్కడ ఒక వీడియో తీయాలనుకున్నాను, ఒకసారి చూపిస్తేదంతా. ఇదైతే రాళ్ళ మర్రి అనమాట. చూడ ఊడలు చాలా ఎంత పెద్దగా ఉన్నాయి. అప్పుడప్పుడు అడవులలో జంగిల్ హీరోలు అడవిలో పోయేటప్పుడు ఆ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీద దూకుతూ ఉంటారు కదా, అలాంటి ఊడల మర్రులు. కాకపోతే ఇది ఒకటి ప్రత్యేకంగా ఒక్కటే ఉందన్నమాట. సతీ చూడే ఉంది, ఆన్ చేస్తుందిగా, ఆన్ ఉందిగా.
ఆ, బాగుంది.
మనం ఒకసారి ట్రై చేద్దాం జంగిల్ ఆన్లాగా.
జీవితము యౌవనం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
లేదు, లాంగ్ షాటర్లు రాదు, కానీ ఇదైతే చాలా బాగుంది. చూడు ఎంత పెద్దగా ఉందో ఇదైతే. జూమ్ చేయరా. ఇవన్నీ కూడా ఊడలు ఊడలు అనమాట. ఊడల మర్రి చెట్టు, ఊడల మర్రి తాత అంటారు కదా. చిన్నటి కాలంలో చాలా మంది వినే ఉంటారు చాలా చాలా స్టోరీస్. పాతకాలంలో అయితే దెయ్యాలు కూడా ఉంటాయి ఈ చెట్ల మీద. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు, కానీ నాకు అవన్నీ గుర్తుకొచ్చినాయి.
మేము వీడియో తీస్తుంటే పాపం మరి ఇక ఆయన ఏమనుకున్నాడో తెలియదు, ఆయన అయితే ఆయన వర్క్ స్టార్ట్ చేశాడు. ఇక వెల్డింగ్ వర్క్కి కట్ చేస్తూ ఉంటే ఫుల్ సౌండ్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక వీడియో అయితే నువ్వు తీరా, నేను డబ్బింగ్ చెప్పుకుంటాను ఏదో విధంగా అని చెప్పేసి వాడికి చెప్పాను. వీడియో తీశాడు. ఇది ఊడల మర్రి చెట్టు, రాయి చెట్టు. ఇదంతా చూసారు ఎంత పెద్దగా ఉందో. చాలా సంవత్సరాల క్రితం చెట్టు ఇది. చాలా చరిత్ర ఉంటుంది ఈ చెట్టుకి. చూడు, భూమి లోతుకి చాలా బాగా లోతుకు పాతుకుపోయిందనమాట ఇది. పైనుంచి కిందికి ఊడలన్నీ ఏలాడుతూ ఉన్నాయి అన్నమాట అవన్నీ కూడా చుట్టూరు చెట్టుకి.
ఉంది ఇది. మామూలుగా అయితే చెట్టు చాలా చిన్నగా ఉంది, ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం చెట్టు నిండా ఊడలే. సో ఇదండి ఊడల మర్రి చెట్టు వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.